Hello hi friends, welcome back to Guntur Mirchi. మనం అయితే వీడియో చేసైతే చాలా రోజులైతే అవుతుంది, దాదాపుగా 3 నెలల పైన అయితే అవుతుంది మన వీడియో అప్లోడ్ చేయక. అలాగే ఈ రోజు నుంచి అయితే మన ఛానల్ అయితే డైలీ అప్డేట్ అయితే ఇస్తామండి. ప్రతి ఒక్కరు గమనించుకోండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రైతులు కానీ, అలాగే మీ చుట్టుపక్కల మిర్చి వ్యాపారస్తులు కానీ ఎవరన్నా సరే వారికైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వాళ్ళకి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియోస్ అనేవి. మన ఛానల్ అయితే గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ అయితే వస్తాయండి. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు అప్డేట్ అయితే ఇస్తామండి. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇంకా వీడియోస్ అయితే ఆగవండి. అలాగే ఈరోజు మార్కెట్ రేట్లు చూసుకుందామండి. ఇంకా ఈ రోజు డేట్ వచ్చేసండి 15వ తారీఖు అక్టోబర్ నెల 2025 సంవత్సరం అండి. ఈరోజు మార్కెట్ అలాగే తెలుసుకోవడానికి మీరైతే వీడియో అయితే చివరి దాకా చూడండి, చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న రైతులు కానీ, అలాగే మీకు ఫ్యామిలీ రిలేటివ్స్లో ఎవరైనా రైతులు మిర్చి పంట వేసి ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది. ప్రతి ఒక్కరు వీడియో చివరి వరకు అయితే చూడండి, చూసి కామెంట్ చేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే మార్కెట్లో జరిగినవన్నీ ఈరోజు ప్రతిరోజు మీకైతే గుంటూరు మిర్చి ఛానల్ ద్వారా అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈరోజు తేజ వచ్చేసండి, ఇటు కింద నుంచి 12,000 నుంచి 12,500, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, డీలక్స్ వచ్చేసి 14,500, సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్నంత 15,000 వరకు అయితే ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందండి, అన్ని చోట్ల అయితే జరగలేదు. క్వాలిటీల పరంగా చూసుకొని మంచి క్వాలిటీలు అయితే 15,000 అయితే తేజ అయితే వేసారండి. అలాగే ఆర్మూర్ చూసుకున్నట్లయితేనే 11,000 నుంచి 11,500 మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి 12,000, డీలక్స్ వచ్చేసి 12,500, సూపర్ డీలక్స్ ఉండే 12,800 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కడో ఒక్క చోట అంటే ఎక్కువగా జరగలేదు, ఎక్కడో ఒకటి అర జరిగి ఉండొచ్చు. 13,000 కూడా జరిగింది ఆరుమూరు వచ్చేసి. అలాగే 341 చూసుకున్నట్లయితే అంటే 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 13,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్లు వచ్చేసి 14,500, డీలక్స్ వచ్చేసి 15,000, 15,500, సూపర్ మంచి సుపీరియర్ క్వాలిటీ ఉన్న 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సింజెంటా చూసుకున్నట్లయితే అండి ఈరోజు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000 నుంచి బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్ ప్లస్ ఉన్న 11,500, 12,000, డీలక్స్ వచ్చేసి అండి సూపర్ డీలక్స్ వచ్చేసి మంచి డీలక్స్ ఉంటే మాత్రం 14,000, superior ఉంటే 14,500, సూపర్ మంచి ఆర్డినరీ ఎక్స్ట్రా ఎక్సలెంట్ అయితే మాత్రం 15,000 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. అలాగే 334 సూపర్ 10 అండి. సూపర్ 10 334 12,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 12,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్ ప్లస్ ఉన్నవారు 15,000, 15,600 కూడా మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి నెంబర్ 5 అండి. ఇక నెంబర్ 5 చూసుకుందాం. నెంబర్ 5 వచ్చేసి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,500, బెస్ట్ ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,500. అలాగే డీలక్స్ ఉంటే మాత్రం 15,000, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 15,500 వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. థర్డ్ బ్యాడ్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 12,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్ ఉంటే మాత్రం 14,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 14,000, సూపర్ సుపీరియర్ ఉంటే మాత్రం 14,500, డీలక్స్ ఎక్స్ట్రాడినరీ 15,000 కూడా వేస్తున్నారు.
Here, if the medium medium best comes at 7,000, 8,000, 9,000, 10,000, then the quality will be there.
super deluxe బొమ్మ quality top quality అయితే 15,500 వరకు అయితే market అయితే జరుగుతుందండి.
If there are qualities above that, I have not seen them, they are not seen anywhere.
అలాగే 2043 చూసుకున్నట్లయితే అండి 11,000 నుంచి అయితే market జరుగుతుంది.
Cubera is also there. If the market is there between 6,000 and 8,000, then it will be there.
11,000 ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, deluxe ఉంటే మాత్రం 14,000, super deluxe superior ఉంటే మాత్రం 15,000, 15,500, extraordinary 15,500 అయితే వేస్తున్నారు అండి.
Let's look at number 5. If we look at number 5 today, then it will be there from 12,000 to 13,000, then it will be there.
అలాగే shark 1 చూసుకున్నట్లయితే అండి, షార్క్ 1 వచ్చేసి 13,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,500, బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, Deluxe ఉంటే మాత్రం 14,100, 14,200 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి.
There are no qualities above, there are also qualities below. The qualities above are not very good. Similarly, 5,531 is there. Everyone should note, if the soft ones are milky, they will be more visible. In every quality, the soft ones are more visible in the dry ones.
ఆ టాప్ quality అయితే ఇంకా అయ్యేనండి వేసింది షార్క్ 1.
I said in the first place, similarly, if it is dry quality, bring it.
అలాగే రోమి 26 అండి. రోమి 26 చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,000 నుంచి జరుగుతుందండి మార్కెట్.
Only the ones cut in the glass. Do not mix it in the dry quality.
కింద 11,000, 10,000 అంటే రంగుల సైజులను బట్టి 10,000 నుంచి కూడా అయితే వేస్తున్నారండి.
Please do not mix it in this. If you mix it like that, you will lose a lot and have to pour it again. Everyone, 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 pay attention to this matter.
10,000 నుంచి 11,000. అలాగే బెస్ట్ ఉంటే మాత్రం 12,000, deluxe ఉంటే మాత్రం so best plus ఉంటే మాత్రం 13,000.
Everyone, everyone, notice and everyone, if it is chili, bring it to the ad.
ఇక బెస్ట్ కొంచెం ఇంకా బాగుంటే మాత్రం డీలక్స్ కొంచెం అటు ఇటుగా ఉంటే మాత్రం 14,000, deluxe ఉంటే మాత్రం 14,500, super deluxe superior అయితే ఎక్స్ట్రాడినరీ Quality అయితే 15,000 వరకు అయితే market అయితే జరిగిందండి.
5531 is a chili pepper. Soft milk is available from 6,000. Here, if it is medium, medium best, 8,000 best plus 10,000 rupees superior deluxe. But if it is superior deluxe, it is not visible.
అలాగే DD చూసుకున్నట్లయితే అండి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి.
The best of the best, the best of the best, the best plus, are available from 11,000 to 11,500.
ఇటు medium బెస్ట్ వచ్చేసి 13,000, best వచ్చేసి 14,000, 14,500, deluxe superior quality ఉందా 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి.
Also, 355 are of bad quality. If there are 6,000 to 7,000, 8,000, the best are available from 12,000 to 12,500, the market is available.
classic quality చూసుకున్నట్లయితే అండి క్లాసిక్ వచ్చేసి 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, బెస్ట్ లో 12,000, deluxe ఉంటే మాత్రం 13,000, 13,200 కూడా market అయితే జరుగుతుందండి.
If there is quality above that, it is not available. If there is any deluxe quality, then most of it is available. If we look at the 6 more quality, we will see the milk and fruits from 7,000 to 7,500.
అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది.
If we look at the 6 more quality, we will see the best milk and fruits from 8,000 to 9,000, and the best plus is available from 9,500, the market is available.
12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 13,000, 13,500, best plus ఉంటే మాత్రం 14,000, super Deluxe ఉంటే మాత్రం 15,000, 15,500, extraordinary అయితే 15,500 కూడా market అయితే జరుగుతుందండి.
Also, let's look at the quality of the 6 mores, from 7,500 to 7,500, 8,000, 8,500, 9,000, 9,500.
అలాగే బంగారం అండి, బంగారం వచ్చేసి 15,500 వరకు అయితే market అయితే జరుగుతుంది.
If it is best, then it will happen in the best plus. If it comes in the medium best, then it will happen up to 8,000.
బంగారం అండి 1081 అండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది.
If it is best plus, then it will happen at 9,000, 9,500.
10,000 నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, best లో మాత్రం 12,000, best plus ఉంటే మాత్రం 14,000, deluxe quality 14,000 వస్తే వేస్తున్నారు అండి.
Also, if you look at Shark 1 and Shark 1, then the milk in the soft milk will come up to 98,000, and if it is best, then it will happen at 9,000, and if it is best plus, then it will happen up to 10,000, but if it is marketable.
5531 Syngenta Byadgi అండి 11,000 నుంచి 11,500, medium medium బెస్ట్లు, best plus బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, best plus ఉంటే మాత్రం 12,500, 13,000.
Similarly, Classic Siraj 990,275. These three quantities of chilies are available from 8,000 to 9,000.
అలాగే superior మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 14,000, deluxe ఉంటే మాత్రం 14,500, super deluxe మంచి extraordinary అయితే 15,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే వేస్తున్నారండి.
But if you look at the market, there are no above mentioned qualities, there are no below mentioned qualities. But very low quality ones are seen here and there. If you look at the market, like the bullets, today the bullets are available from 11,000.
అలాగే సంఘం చూసుకున్నట్లయితే అండి, సంఘం 11,000 నుంచి అయితే జరుగుతుందండి మార్కెట్.
From 11,000, medium, medium best is available and 120,000 is available.
ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు ఉంటే మాత్రం 12,500, 13,000.
And above that, the quality is good, best plus 12,000. Medium, medium paste comes at 10,000.
Deluxe quality ఉన్నది 13,500 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి.
These two qualities are there, nothing above them.
నాందరి అండి, నాందరి నెంబర్ 5 చూసుకున్నట్లయితే 11,000 నుంచి 11,500 medium medium బెస్ట్లు జరుగుతుందండి.
The qualities below are also there. The qualities are the same. Yellow chili and yellow chili have been seen somewhere.
medium బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500.
If the market is from 16,000, it will happen. If the market is between 16,000 and 20,000, it will happen.
deluxe వచ్చేసండి 13,000, 13,500. అలాగే సూపర్ డీలక్స్ ఉన్నది 14,000 వరకు అయితే మార్కెట్ అయితే చూసానండి.
There is a lot of demand for yellow chili, and now, if you look at the gold and the chili ad that is going on now, yellow chili will be rated more in the market.
అలాగే bullets చూసుకున్నట్లయితే 11,000 నుంచి 11,500. medium medium బెస్ట్లు వచ్చేసి Medium medium బెస్ట్లు వచ్చేసి 12,000, 12,500.
Also, if you look at the quality of gold, it will happen.
Deluxe వచ్చేసి 13,000, 14,000.
It is 8,000 to 9,000, 9,500, 10,000.
అలాగే సూపర్ డీలక్స్ అయితే 15,000, 15,500.
The best 10 best plus means up to 11,000, if the market is going on.
మంచి క్వాలిటీ అయితే 15,500 అయితే వేస్తున్నారండి. అలాగే తేజ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసండి తాలు, తేజ తాలు వచ్చేసండి 7,000 నుంచి అయితే market జరుగుతుందండి.
Similarly, if you look at the quality of the seeds, you will find that the market is selling them for 5,000 to 6,000, and the market is selling them for 6,500 to 7,000, depending on the color.
రంగులు కలగలపులు ఉంటే 7,000 అండి. అదే రంగులు తక్కువ ఉంటే 5,000, 6,000 కూడా జరుగుతుందండి. అలాగే రంగు సైజు మంచి క్వాలిటీలో మాత్రం 8,000, 8,500. రంగు కొంచెం బాగుంటే ఇంకా మంచి quality ఉంటే మాత్రం 9,500.
Similarly, if you look at the quality of the seeds, you will find that the market is selling them for 4,000 to 4,500. If the market is selling them for 4,500 to 5,000, 5,000, 5,500, but the color is not mixed, the dry quality is selling for 5,500.
అలాగే రంగులు కలగలుపులు ఉంటే మాత్రం 10,500 కూడా వేస్తున్నారండి. అలాగే సీడ్ తాలు వచ్చేసండి 4,000, 5,000, అంటే మెతకలు ఏమైనా ఉంటే 4,000, 5,000.
Similarly, if you look at the quality of the gold, you will find that the market is selling them for 4,000 to 4,500 today.
అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం 6,000, 6,500, 7,000, 7,500 వరకు అయితే వేస్తున్నారు.
If it is deluxe or mixed with colors, you will find them for 4,500 rupees.
334 తాళండి 4,000 నుంచి 5,000, 6,000, 7,000 మధ్యలో అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి.
Also, visit our channel every day today, everyone, we will be updating our channel every day.
అలాగే పోయిన సంవత్సరం మిర్చి సీడ్ రకాలు వచ్చేసండి ఇటు కింద 7,000 నుంచి రంగులు తెలుపు రంగులు ఉంటే 7,000, 8,000, 9,000, అలాగే 10,000 కష్టంగా ఎక్కడో ఒక చోట అయితే 10,000 కూడా వేస్తున్నారండి.
Also, whether you are new to our channel or old, if you have not subscribed to our channel yet, please subscribe immediately. If you like the video, please like it. We are forgetting to like it. If you like it, it will be very encouraging and supportive for us. Let's meet tomorrow on Mirchi Dhara, and that's it.
అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తుందని చివరి వరకు చూసినందుకు thanks.
Then 10,500. Let's not get that much quantity. Let's not get that much quality anywhere. Let's look at 334 Super 10.
మన ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే మీ friends and family members అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి.
Today, 334 Super 10, medium, medium best, soft milk varieties are 7,000, medium, medium best is 8,000, best is 10,000 rupees.
share చేసినట్లయితే మనకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు channel video ప్రతి ఒక్కరు చివరి దాకా చూసినందుకు చాలా thanks.